చేతబడి వదిలిస్తానని చెప్పిండు రషీద్ ఖాన్ అనే వ్యక్తి. పదిహేడేళ్ల హిందూ అమ్మాయిని లొంగ తీసుకున్నాడు. ఆ అమ్మాయి తెచ్చిన కొన్ని లక్షల రూపాయల నగదు, ఆభరణాలు, విలువైన వస్తువులు తీసుకొని పారిపోయాడు ఈ రషీద్. ఇప్పుడు ఇక్కడ దీని గురించి ఏమని రాయాలి? కానీ ఈటీవీ భారత్ ఎంత గొప్పగా రాసిందో తెలుసా? రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండున ఇదే కథనాన్ని మెరాట్లో మైనర్ బాలికను కిడ్నాప్ చేసిన మంత్రగాడు. ఎవడా మంత్రగాడు? రషీద్ ఖాన్ మంత్రగాడా? ఇక దైనిక్ భాస్కర్ కూడా సేమ్ టు సేమ్ అలా దగ్గర దగ్గరగా వచ్చే దాంతోనే పెట్టింది. ఇక ఆజ్ తక్ రెండు వేల ఇరవై ఐదులో ఆ మైనర్ అమ్మాయిని లేపుకుపోయిన మంత్రగాడు, అతనికి ఆరుగురు పిల్లలు. T V nine Bharat Varsha two thousand twenty five జనవరి పదమూడున పదిహేడేళ్ల అమ్మాయిని మంత్రగాడు అర్ధరాత్రి పిలిపించుకున్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది? మర్నాడు పెద్ద గొడవ జరిగింది. ఎందుకో తెలుసా? ఆ కథనానికి సంబంధించిన తమ్నేల్ రషీద్ ఖాన్ అనే వ్యక్తికి సంబంధించి పెట్టాల్సిన ఫోటో ప్లేస్లో పట్టుపంచ కట్టుకున్న ఓ వ్యక్తి ఓ అమ్మాయి నెత్తి మీద చెయ్యి పెట్టి ఉన్నట్లు ప్రచురించారు. అది చూసిన ఎవరికైనా ఏమనిపిస్తుంది? వాడు హిందూ మాంత్రికుడై ఉంటాడు, పాపం అమ్మాయినేమో చేసిండు, ఈ హిందూ మాంత్రికులు హిందువులు పూజల పేరుతో ఇలాంటివి చేస్తారంటారు. కానీ చేసింది ఎవడు? రషీద్ ఖాన్. కానీ ఇక్కడ రషీద్ ఖాన్ ఒక ముస్లిమే తప్ప హిందూ కాదు. హిందూ బాలికలను ఆకట్టుకొని ప్రలోభ పెట్టి లొంగ తీసుకొని ఇలా నగలు ఎత్తుకుపోవడం వాడికి పరిపాటి.